కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను 100% పూర్తి చేసిందని మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. మార్కాపురం జిల్లా కనిగిరి నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు, శంకుస్థాపన కార్యక్రమాలలో పాల్గొన్న మంత్రి గొట్టిపాటి రవికుమార్ పాల్గొన్నారు. మంత్రి మాట్లాడుతూ రాబోయే రోజుల్లో సోలార్ విండ్ ప్రాజెక్టులు తీసుకువస్తామని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం చేసిన తప్పులను ఈ ప్రభుత్వం పూర్తి చేసిందన్నారు. 13 పైసలు ట్రూ అప్ ఛార్జీకు తగ్గించడం జరిగిందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు పాలనలో ప్రభుత్వం అనేక నూతన సంస్కరణను తీసుకువచ్చిందన్నారు. ఇచ్చిన మాటకు కట్టుబడి ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేశారు. కనిగిరిలో శిథిలావస్థలో చేరుకున్న సబ్ డివిజన్ కార్యాలయాన్ని సందర్శించి వెంటనే నూతన సబ్ డివిజన్ కార్యాలయానికి ప్రతిపాదన తయారు చేసి 30 రోజుల్లో టెండర్లు పిలవాలని అధికారులకు ఆదేశించారు. అనంతరం 4 కోట్ల రూపాయలతో పీసీపల్లి మండలంలో నూతన సబ్ స్టేషన్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. పీసీపల్లి మండలం దివాకర్పల్లిలో రిలయన్స్ బయోగ్యాస్ ప్లాంటు నిర్మాణాన్ని ఆయన పరిశీలించారు. రిలయన్స్ బయోగ్యాస్ ప్లాంట్ 475 ఎకరాలలో ఏర్పాటు చేస్తున్నారని, ఏడాది కాలంలోనే పూర్తవుతుందన్నారు.
చేయడం కోసం నేను, మన స్థానిక శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి గారు, అశోక్ రెడ్డి గారు అందరం కూడా తిరుగుతా ఉన్నాం. పొద్దు నుంచి కొన్ని సీసీ రోడ్స్, పోయినసారి మేము వచ్చినప్పుడు మాట ఇచ్చిన దాని ప్రకారం 33/11 kV substations ఒక రెండు, అదేవిధంగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహావిష్కరణ, బీటీ రోడ్డు, వీటితో పాటు రిలయన్స్ గడిచిన 5-6 నెలల కిందట మన యువ నాయకుడు లోకేష్ గారు మేము అందరం కూడా వచ్చి ఇక్కడ రిలయన్స్ ప్లాంట్, బయోగ్యాస్ ప్లాంట్ పెట్టాలని చెప్పి ఇక్కడ ఈ ప్రాంతానికి రావడం జరిగింది. ఈ ప్లాంట్కి దాదాపు 475 ఎకరాలు ఇచ్చాం. ఇప్పుడు వాళ్ళ అధికారులు, వాళ్ళ ప్లాంట్కి సంబంధించిన వాళ్ళందరితో కూడా మాట్లాడుతుంది. 1 ఇయర్లో కంప్లీట్ చేస్తూ ఉంటున్నారు. ఇప్పటికైతే కాంపౌండ్ వాళ్ళు కట్టడం, లోపల అగ్రికల్చర్ ల్యాండ్ని డెవలప్ చేయటం, ఈ రాళ్ళు కొండ రాళ్ళు అన్నీ ఉన్న ప్రాంతం కాబట్టి దాన్ని అంతా డెవలప్ చేయటం, కాంపౌండ్స్ కట్టడం, ఈ చుట్టుపక్కల ఉండే గ్రామంలో కూడా వాటర్ డెవలప్ కావటం కోసం, గ్రౌండ్ వాటర్ రీచ్ అవ్వటం కోసం కాంపౌండ్స్ రెడీ చేస్తున్నారు. వాళ్ళు మేము కోరింది ఏంటంటే గ్రామాల్లో ఉన్న చెరువులు కూడా కొంచెం చుట్టుపక్కల ఉన్న వేస్ట్ ల్యాండ్స్ ఉన్న వాటిని కూడా చెరువుల కింద మార్చి వాటర్ నిల్వ ఉండేటట్టు చేయమని చెప్పాం. తప్పకుండా చేస్తా ఉన్నారు. ఈ ప్లాంట్ మార్కాపురం ప్లాంట్ అయితే ఈ సంవత్సరంలోనే జూన్ జూలైలో ఇచ్చేస్తామని చెప్తున్నారు. ప్రొడక్షన్కి వచ్చేసి అక్కడి నుంచి వర్క్ ప్రారంభించబడతారు, గ్యాస్ తయారు చేయబడింది. ఆ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న రైతులకు అందరూ కూడా ఉపయోగపడే విధంగా చేస్తున్నారు. ఇదైతే 1 ఇయర్ పట్టింది, ఎందుకంటే ఫస్ట్ 20 TPT అనుకున్నాం, ఇప్పుడు 50 TPT double చేస్తున్నారు. ప్లాంట్ని సైజు డబల్ చేస్తున్నారు, అందుకని కొద్ది టైం పట్టింది అన్నారు. 75 TPT దాకా పెట్టుకునే అవకాశం ఉంది ఇక్కడ అనే దాని ప్రకారమే 55 ఎకరాల ప్లాంట్ పెట్టి మిగతా పొలంలో అన్నింటిలో కూడా ఈ నేపియర్ గ్యాస్ మా సిఎండి గారికి చెప్పాను. ఒక నెల రోజుల్లోనే తొందరలో, అంటే డబ్బులు చూసుకోవాలి కదా, 5-6 కోట్లు అయింది ఖర్చు, డబ్బులు రెడీ చేసుకొని ఇమీడియట్గా టెండర్ పిలిపించి ఓ నెలలోనే పనులు స్టార్ట్ చేయించేస్తాం.